హాయ్ అండి, జే ఫైవ్ యూట్యూబ్ సబ్స్క్రైబర్స్కు నమస్తే. ఇవాళ మీ ముందుకు ఒక ముఖ్యమైన విషయంతో వస్తున్నాను. అదేంటంటే, నేను మీకు ఇది వరకు ఏంటంటే ఒక jogulamba మూవీ డైరెక్టర్గా, షార్ట్ రీల్స్లో, షార్ట్ ఫిలిమ్స్ రైటర్గా, సింగర్గా మాత్రమే తెలుసు. మీకు ఇంకా ముఖ్యమైన కొత్త విషయం అనేది, ఫస్ట్ నేను ఒక కవిగా పరిచయం ఉన్నాను. ఒక మూడు పుస్తకాలు కూడా రాశాను. అది మీకు ఇంతదాకా సబ్స్క్రైబర్స్ కానీ నా నన్ను అభిమానించే ప్రేక్షకులని చెప్పలేదు. ఇవాళ కొత్త విశేషంతో మేము ముందుకు వచ్చాం. అదేంటంటే, నేను మొదట ఈ నాది లోకల్ ఉండవల్లి, అయితే పక్కనున్న అలంపూర్కు ఉండవల్లికి లింక్ ఏంటనేది ఒక రేణుకాదేవికి సంబంధించిన ఒక అమ్మవారి హిస్టరీ గురించి ఒక పది పదకొండు సంవత్సరాలు రీసెర్చ్ చేయడం జరిగింది. అందులో మా గ్రామంలో రేణుకాయలమ్మ తల మాత్రం ఉంటుంది. మిగతా సగ భాగం కింద అలంపూర్ jogulamba గుడిలో బాలబ్రహ్మేశ్వర గుడి ముందు ధ్వజస్తంభం పక్కలో ఒక చిన్న గుడిలో రేణుకామాత విగ్రహం ఉంటుంది. దానికి సంబంధించిన రీసెర్చ్ అంటే అక్కడ మొండం ఎందుకు ఉంది, ఇక్కడ తల ఎందుకు ఉంది, అది ఏంటనేది పదకొండు సంవత్సరాలు రీసెర్చ్ చేసి ఇదిగో నేను ఈ పుస్తకం రాయడం జరిగింది. ఈ పుస్తకం ఏంటంటే ఉండవల్లి ఉద్యమం అనే టైటిల్. దీనికి ఉండవల్లి ఉద్యమం అంటే ఉండవల్లి అనేది ఎందుకు పుట్టింది అనేది రీసెర్చ్ చేసి ఈ పుస్తకం నేను ఒక పదకొండు సంవత్సరాలు రీసెర్చ్ చేసి పుస్తకం ఇది మన తెలంగాణ జాగృతి అధ్యక్షురాలు కల్వకుంట్ల కవిత గారితో ఉండవల్లిలో భారీ ప్రదర్శన చేసి లాంచ్ చేయడం జరిగింది. తర్వాత విత్ ఇన్ సేమ్ టైంలో మళ్ళీ అది రాసిన తర్వాత ఈ అలంపూర్కి సంబంధించిన ఎన్నో గడియ రామకృష్ణ గారు అక్కడ పుస్తకాలు రాసినారు. అందులో తెలియని ఎన్నో విశేషాలు, ఎన్నో వింతలు, అద్భుతాలు, చాలా విషయాల్లో అక్కడ అందులో పుస్తకాలు లేనివి ఎన్నో ఉన్నాయి కాబట్టి జనాలకు తెలియపరచాలనే సదుద్దేశంతో తర్వాత మళ్ళీ కొత్తగా రీసెర్చ్ చేసి కోటిలింగాల కోవెల అలంపూరు ఆవిర్భావం అనే కొత్త పుస్తకం రచించాను. ఇందులో సమస్తం అలంపూర్ ఏంటనేది సామాన్యులకు కూడా అర్థమయ్యే గ్రంథం ఇది. దీన్ని కూడా కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారి కూతురు కవిత గారి చేతుల మీదుగా హైదరాబాద్లో వారి స్వగృహంలో లాంచ్ చేయడం జరిగింది. అయితే ఈ రెండు ఆధ్యాత్మికంగా చేసిన తర్వాత నేను సామాజికంగా ప్రతి విలేజ్లో, ప్రతి గ్రామంలో నేను తిరిగే టైంలో ఒక యూత్ మీద ఒక సపరేట్ ఒక పుస్తకం రావాలనే ఒక ఉద్దేశంతో వచ్చింది. ఎందుకంటే పదవ తరగతి అయిపోయిన తర్వాత పిల్లలు ఇంటర్ డిగ్రీలో తల్లిదండ్రుల ఆశయాలు నెరవేర్చకుండా వాళ్ళు తప్పుడు అడుగులు, తాగుడకు బానిస అవడం, స్మోకింగ్ ఇలాంటి చెడు అలవాట్లకు బానిసలై వాళ్ళు కొన్ని అమ్మాయిలకు నాగత్యాలు ఇలాంటి సమస్యల్ని ప్రత్యక్షంగా చాలా గమనించి యువకులకు కూడా ఒక సందేశం ఇవ్వాలనే ఉద్దేశంతో చాలామందిని నేను అబ్జర్వ్ చేసి ఒక ఫోర్ ఇయర్స్ చాలా కాలేజీ దగ్గర, రోడ్ల దగ్గర, ఆటో దగ్గర అబ్జర్వ్ చేసి కాలేజీ ఏజీ అనేది ఒక పుస్తకం రచించాను. ఇందులో యువకులు పదవ తరగతి తర్వాత ఇంటర్ డిగ్రీ మధ్యలో వాళ్ళ మనస్తత్వాలు ఏంటి, ఏ విధంగా అనేది పుస్తకం రచించడం అనేది. ఈ మూడు పుస్తకాలు కూడా ముద్రణ అయినవి. వీటిని ఇందులో మనకు ముఖ్యంగా ఈ అల్లం కోటిలింగాల కోవెల అలంపూర్ అనే పుస్తకం పొట్టి శ్రీరాములు విశ్వవిద్యాలయంలో నేను పంపాలి. ఎందుకంటే ఇది చాలా కష్టపడి పదకొండేళ్ళు చేసేది. దీనికి అవార్డు వచ్చినా కూడా ఆశ్చర్యపోవాల్సిన అవసరం, అన్ని అద్భుతమైన విషయాలు ఉన్నాయి. అది మన ప్రాసెస్ కొద్దిగా సినిమా పని మీద పడి చేయలేకపోతున్నా, అది ఏదో చేస్తాను. ఇది నేను మీకు యూట్యూబర్గా పరిచయం కాకముందు నేను చేసిన పనులు మీకు చెప్పాలనుకున్నాను. కాబట్టి మీరు ఇంకా మనకు ఫ్యూచర్లో ఈ జే ఫైవ్ BVR టీవీని సబ్స్క్రైబర్గా కొత్త వాళ్ళు ఎవరైనా ఉంటే చేసి మీ మిత్రులకు కానీ చేయించి నన్ను ఆదరిస్తారని ప్రార్థిస్తున్నాను. బాయ్.